శ్రీ భానులింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని డాల్ఫిన్ అధినేత బద్దిరెడ్డి వెంకన్న ఆధ్వర్యంలో భారీ అన్నదానం నిర్వహించారు.
ప్రతి ఏడాది మహాశివరాత్రిని పురస్కరించుకుని శ్రీ భానులింగేశ్వర ఆలయంలో పేదలకు అన్నదానం చేయడం జరుగుతుందని ఆలయ చైర్మన్ వాకాడ సత్యబాబు పేర్కొన్నారు. శనివారం కాకినాడ భానుగుడి సెంటర్లో శ్రీ భానులింగేశ్వర స్వామి ఆలయంలో డాల్ఫిన్ వెంకన్న ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేపట్టారు. ysrcp పార్టీ నాయకులు కర్రి వీర్రెడ్డి, మాచారెడ్డి, సిహెచ్ రామ్ లక్ష్మణ, సాయి సత్యనారాయణ, గంగరాజు తదితరులు పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఉషా రాజరాజేశ్వరి సమేత శ్రీ భానులింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పురస్కరించుకుని ఈరోజు బదిరెడ్డి వెంకన్న గారు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
రావాలి.
ఈ యొక్క బదిరెడ్డి వెంకన్న గారు డాల్ఫిన్ హోటల్ అధినేత, ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ఒక్క సంవత్సరమే కాదు, నాకు తెలుసుండి ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి మా సిటీ ఎమ్మెల్యే గారి తరఫు నుంచి వారి బావమరిది గారైనటువంటి కర్రి చిన్నబాబు గారు ఈరోజు మా ఆలయానికి ఇచ్చేయడం మా అందరికీ కూడా ఎంతో ఆనందదాయకం.
అక్కడ ఆ ఖాళీగానే ఉంది.
ఆయన ఈ అన్నదానం గురించి ఆయన ఒక స్పీచ్ ఇవ్వాల్సిందిగా.
మా గెస్ట్గా వచ్చిన చిన్నబాబు గారికి
వచ్చే దాదా దాదా వచ్చేయాలి లేకరా.
మరి మరి ధన్యవాదములు.
వెళ్ళండి, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి,
భక్తులు ఎంతో శ్రద్ధతో వచ్చి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు చాలా కృతజ్ఞత ధన్యవాదాలు చెప్తున్నాను.
వెనక్కి వెళ్ళిపోవాలి.
ఈ మహా అన్నదానాన్ని మా మామయ్యగారు ఎప్పటి నుంచి చేస్తుంటారు. ప్రతి సంవత్సరం బాగా జనం ఎక్కువ మందికి పెడతారు. ఉంటుంది. ధన్యవాదములు.